ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాలి. కరువు నిర్మూలనకు ప్రాజెక్టుల నిర్మాణం అత్యవసరం. చెరువులను నింపాలి. వలసలు ఆగుతాయి. జిల్లా సస్యశ్యామలం అవుతుంది. గుండ్రేవుల, వేదవతి ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాలి. కర్నూలు ప్రగతి సమితి వ్యవస్థాపకులు శ్రీహర్ష, రైతు సంఘం జేఏసీ నాయకులు రామకృష్ణ, శ్రీనివాసరావు, రవి, సుకర్ణ, రఘులు డిమాండ్ చేశారు. ఉమ్మడి జిల్లాలో కొత్తగా ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాలని ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి రామకృష్ణ, సహాయ కార్యదర్శి శ్రీనివాసరావులు కోరారు. కర్నూలు నగర్లో బిర్లా కాంపౌండ్ నందు కర్నూలు ప్రగతి సమితి కార్యాలయంలో సభ వ్యవస్థాపకులు శ్రీహర్ష ఆధ్వర్యంలో రైతు సంఘాల జేఏసీ రౌండ్ టేబుల్ సమావేశంలో సాగు, త్రాగునీరి ఆవశ్యకతపై చర్చించారు. ఈ సందర్భంగా రైతు సంఘాలు జేఏసీ నాయకులు మాట్లాడారు.
జిల్లా అధ్యక్షుడు
కర్నూలు జిల్లా ఇప్పటికి 10,59,603 ఎకరాలు సాగు భూమి ఉంది అని చెప్పేసి ఒక గణాంకాలు, ప్రభుత్వం గణాంకాలు తెలియజేస్తుంది. అందులో కనీసం 20-25% కూడా ఇప్పుడు
2,500 కోట్ల ప్రకారం 4 ఏళ్ళు ఇస్తే కనుక అన్ని ప్రాజెక్టులు శాశ్వత ప్రాతిపదికన పూర్తి అయిపోతాయి. దీనికోసం వాళ్ళు ఎట్లానో అప్పులు తెచ్చుకోవడానికి బాండ్లు తీసుకొస్తున్నారు, లేకపోతే వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ, ఏడీబీ నుంచి కానీ, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి కానీ వాళ్ళు లోన్స్ తీసుకొచ్చి ఈ ప్రాజెక్ట్
సంబంధించిన అన్ని కూడా ఇక్కడ చర్చించడం జరిగింది. అది చాలా గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. వచ్చిన అందరికీ కూడా మా కర్నూలు ప్రగతి సమితి 3 ఏళ్ల నుంచి మేము కర్నూలు అభివృద్ధి గురించి, కర్నూలు ఆత్మగౌరవం గురించి, అదేవిధంగా కర్నూలులో ఇండస్ట్రీస్ రావాలనే ఒక చిన్న సంపూర్ణమైన సంతోషమైన వాళ్ళ నుంచి మద్దతు కూడా మాకు వచ్చింది. అయితే ఈరోజు పెట్టిన కార్యక్రమము రైతు సంఘాలతో పాటు రైతులకు మనం ఏం చేయొచ్చు, రైతులకు ఏమి ఇబ్బందులు జరుగుతున్నాయి, ఒకసారి కర్నూలు గురించి చెప్పుకుంటే క్యాపిటల్ వచ్చింది, పోయింది, శ్రీబాగ్ ఒప్పందం గురించి మనం చాలా మాట్లాడుకుంటుంటాం. ఇట్లా స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయింది, రాయలసీమ పేరు పెట్టి 98 సంవత్సరాలు
వెంటనే
కేటాయించాలి,
కేటాయించాలి. కర్నూలు జిల్లాలో సాగునీటి ప్రాజెక్టుల కొరకు 10,000 కోట్ల రూపాయలు
కేటాయించాలి, కేటాయించాలి,
కేటాయించాలి. సాగునీటి ప్రాజెక్టుల కొరకు 10,000 కోట్ల రూపాయలు వెంటనే.
కేటాయించాలి, కేటాయించాలి.
వాళ్ళకు ఒక గిట్టుబాటు ధరల్లో కూడా చాలా వరకు పెంచి వాళ్ళను ఏదో విధంగా పైకి తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు, వచ్చిన మిత్రులందరూ కూడా ఇంతసేపు సాయం ఇచ్చి ఇట్లానే కంటిన్యూ చేసుకొని, ఇంకొకటి కర్నూలు ప్రగతి సమితి తరఫున మేము వచ్చే సంవత్సరం ఫిబ్రవరి కానీ ఆ టైంలో ఖచ్చితంగా గుండ్రేవుల నుంచి మన జోరాపురం వరకు మేము పాదయాత్ర చేసి ప్రతి ఒక్కరికి ఈ విషయాలు ఇంకా పబ్లిక్లో తీసుకుపోవాలనుకుంటున్నాం. సో మీరు మనందరం కలిసి కర్నూలు ఏదో విధంగా అభివృద్ధి చేయాలని, మీ అందరు సపోర్ట్ ఉంటే కూడా మాకు అన్ని రకాలు బాగా చేసుకుంటామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ మేము అప్పీల్ చేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
మనకు మేళిగనూరు వరద కాలువ కానీ, ఆర్డిఎస్ కుడి కాలువ కానీ, అదేవిధంగా ఇప్పుడు గుండ్రేవుల రిజర్వాయర్ కానీ, ఇప్పుడు గాలిదెన్న ప్రాజెక్టు విస్తరణ కానీ, అంటే మనకు గాలిదెన్న ప్రాజెక్టు చూస్తే కనుక 4 టీఎంసీల కెపాసిటీతో, 4.5 టీఎంసీల కెపాసిటీతో కట్టాలనేటువంటిది ఉంది. కానీ కేవలం 2 టీఎంసీల నీళ్లు మాత్రమే అక్కడ నిల్వ ఉంటున్నాయి. అంటే కొన్ని మండలాలకు పూర్తిగా నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అట్లే వేదవతి కావచ్చు, మిగతా అన్ని కూడా ఈరోజు బ్రహ్మాండంగా 80,000 ఎకరాలు, 80,000 ఎకరాలు, 40,000 ఎకరాలు అట్లా వచ్చేదానికి అవకాశం ఉండేటువంటి దానికి కనుక ప్రాజెక్టు కనుక పూర్తి చేశాను కనుక కొద్దిపాటి నిధులు కనుక కేటాయిస్తే, అట్లాగే హంద్రీనీవాను ఈరోజు విస్తరణ పనులు వేగవంతం చేయండి అని చెప్పేసి అందరూ కూడా నిపుణులందరూ కూడా అని చెప్పేసినటువంటిది వాళ్ళని మనం నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ప్రాజెక్టుల కోసం నిధులు రాబట్టాలా? ఎందుకంటే గుండ్రేవుల రిజర్వాయర్ ఈరోజు గుండె లాంటిది అంటారు. సరే, నంద్యాల కాదు, లేకుంటే ఎవరికి ఉపయోగపడతా వేరే కథ. అంటే కేసీ కెనాల్కు శాశ్వతమైనటువంటి స్థిరీకరణ వచ్చేదానికి అవకాశం ఉంది. 20 టీఎంసీల సామర్థ్యంతో మనం అక్కడ చిన్నపాటిది అది అక్కడ ఎందుకంటే ఒక 3-4 గ్రామాలు తెలంగాణ ఉండే, అక్కడ కూడా గవర్నమెంట్ తెలుగు మన తెలంగాణ కానీ లేకుంటే ఆంధ్ర గవర్నమెంట్ కూర్చుంటే కనుక సమస్య పరిష్కారం అయ్యేటట్టు అవకాశం ఉంది. కానీ వాటిపైన శ్రద్ధ లేదు. ఈరోజు కక్ష సాధింపుల వైపు ప్రభుత్వాలు పాలన చేస్తున్నాయి. ఆ రకంగా మళ్ళీ ఇప్పుడు ఆ ప్రభుత్వం పోయింది అంటే ఒక దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం. మరి మీకు అప్పచెప్పినారు, మీరు సక్రమంగా చేయండి. దుర్మార్గమైన ప్రభుత్వాన్ని ప్రభుత్వ ప్రజలు ఓడించినారు, ప్రజలు పక్కన పెట్టేసినారు, ఇసిరి పారేసేసినారు. మీకు అప్పచెప్పినటువంటి ఏదైతే ఉందో ప్రభుత్వ పాలన అప్పచెప్పినారు, మీరు దాన్ని సద్వినియోగం చేసి ప్రజల కోసం మీరు పనిచేసే దానికోసం ప్రయత్నం చేయాలి. బానకచర్ల అంటారు, పోలవరం అంటారు, రాయలసీమను ఎడారిగా ఉన్నటువంటి రాయలసీమను ఇప్పటి వరకు మరి ఒక చుక్కని పోలవరం నుంచి ఒక చుక్క నీళ్ళు వచ్చినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ మోసం చేస్తున్నారు. కాబట్టి మోసకారి మాటలను కట్టిపెట్టేసేసి కర్నూలు జిల్లాకు అవసరమైనటువంటి ప్రాజెక్టుల కోసం.